జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. చూడండి, ఇక్కడ తయారు చేస్తున్నటువంటి అతి శక్తివంతమైనటువంటి ఔషధం ఏంటో తెలుసా? Navarathna sanjevani అని నేను చెప్పాను కదా. ఇదిగో దీన్ని ఈ మాత్రం ముద్ద ఎవరైతే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, లేదంటే కడుపు ఉబ్బరము, తిన్నది అరగకపోవడము, మోషన్ సరిగ్గా అవ్వకపోవడము, మలబద్ధకం వంటి సమస్యకి చాలా దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది ఈ Navarathna sanjevani. మరి ఇది వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందన్న విషయాన్ని ఇక్కడ పెడుతున్నాను, ఒకసారి చూడండి.
నేను Navarathna sanjevani వాడాను, అద్భుతంగా పనిచేసింది. మీకు ధన్యవాదాలు సార్.
Navarathna sanjevani చూశారు కదా. మరి దీన్ని ఏ విధంగా వినియోగించాలి? దివ్యమైనటువంటి మూలికలతో తయారు చేయడం జరుగుతుంది. ఇది చేయడం కూడా చాలా కష్టమైన పని. ఆ పూర్తి వివరాలను కూడా వీడియో రూపంలో ఆల్రెడీ facebook, instagram, యూట్యూబ్లో Dr Pradeep Vanapalli పేజ్లో ఎలా తయారు చేసుకోవాలో కొలతలతో సహా పెట్టడం జరిగింది. ఒకవేళ మీకు ఆ వస్తువులన్నీ దొరకకపోయినా, తెచ్చి చేసుకోవడం శ్రమగా ఉందన్నా సరే, మేమే భారతదేశంలో మీరు ఎక్కడున్నా సరే కాన్స్టిపేషన్ సమస్య లేదంటే గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడే వారికి అద్భుతమైన ఔషధాన్ని Navarathna sanjevaniని పంపిస్తూ ఉన్నాము. చూడండి, ఇది అందులో కలిపేటువంటి ఒక మూలిక. అలాంటివి 9 రకాల మూలికలు కలుపుతాము. మరి ఇది కటుక రోహిణి అంటారు దీన్ని. పాలలో ఆల్రెడీ శుద్ధి చేయడం జరిగింది, ఎండబెట్టామన్నమాట. ఇది పూర్తిగా ఎండిన తర్వాత పొడిగా తయారు చేస్తే ఇలా వస్తుంది. మంచి సువాసన కలిగి, చాలా మంచి సువాసన. ఎప్పుడైనా ఆయుర్వేద మూలికలను పాలతో శుద్ధి చేయవలసిన వాటిని చేసిన తర్వాత మహా అమోఘమైనటువంటి శక్తివంతంగా పనిచేస్తాయి. అది కూడా మంచి సువాసన వెదజల్లుతాయి. అప్పుడు ఔషధంలో శక్తి అంతా కూడా పూర్తిగా బయటకు వస్తుంది. ఆరోగ్య సమస్యలన్నీ అద్భుతంగా తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ Navarathna sanjevani ఏదైతే ఉందో ఇప్పుడే చేశాను, చాలా వేడిగా ఉంది. దీనిని మోతాదు ఎలా తినాలి, ఎలా వాడాలి అన్ని పూర్తి వివరాలను కూడా మీకు WhatsAppలోనే పంపించే ప్రయత్నం కూడా చేస్తాము. మరి ఈ Navarathna sanjevani కావలసిన వాళ్ళు ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకి, స్క్రీన్ పై ఇచ్చిన మా నంబర్లకి ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో మాత్రమే సంప్రదించగలరు. చాలా ఫోన్లు మెసేజ్లు ఉండడం వలన కొంచెం ఆలస్యం అవుతుంది స్పందించడం, దయచేసి క్షమించగలరు. మరి ఈ ఔషధం కోసం, అంతేకాకుండా మా దగ్గర లభించే మరిన్ని ఔషధాల కోసం కూడా వెయిట్ లాస్ కానీ, టమ్మీ రిడక్షన్ అంటే పొట్ట కరిగించే పొడి కానీ, స్కిన్ సమస్యలు అంటే సోరియాసిస్ సమస్యలు కానీ, మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్, ఇలా అన్నిటికీ ప్రకృతి సిద్ధమైనటువంటి పూర్వీకుల నుండి వస్తున్నటువంటి దివ్య ఔషధాలను అందించే ప్రయత్నంలో ఉన్నాము. కావాల్సిన వారికి అందిస్తూనే ఉన్నాం. భారతదేశంలో ఎక్కడున్నా మీ అడ్రస్ పెడితే దానికి పంపిస్తాము. ఎలా వాడాలో ఏమిటి అన్ని వివరాలను దగ్గరుండి కూడా మేమే వివరిస్తాము.
వీటితో పాటు మా వద్ద కఫహరిణి అంటే దగ్గుతో బాధపడుతున్నవారు, కఫంతో ఇబ్బంది పడుతున్నవారు, ఆస్తమా వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి నయం చేయడానికి అద్భుతంగా ఉపయోగపడే కఫహరిణి కూడా ఇస్తాము. అలాగే రతిగుళికలు మగవారిలో శృంగార సమస్యలను తగ్గించి స్పెర్మ్ కౌంటును పెంచి అలాగే అంగస్తంభనం బాగా శృంగార శక్తిని పెంచేటువంటి రతిగుళికలు, ఇంకా నీ పెయిన్స్ అంటే మోకాళ్ల నొప్పులను తగ్గించేటువంటి జానుశూలహరిణి, అలాగే బ్యాక్ పెయిన్ని నియంత్రించేటువంటి కటిశూలహరిణి, అధిక బరువుని అతి సునాయాసంగా తగ్గించుకునేటువంటి స్థూలకాయ హరిణి వెయిట్ లాస్ పౌడర్, అలాగే ఐ సైట్ దృష్టి మందగించి ఇంతింత భూతద్దాలు లాంటి కళ్ళద్దాలు పెట్టుకునే పరిస్థితిని తప్పించి దృష్టిని పెంపొందించే దృష్టివర్ధిని, అలాగే డయాబెటీస్ కంట్రోల్ పౌడర్, మధుమేహాన్ని నియంత్రించేటువంటి దివ్యమైనటువంటి కెమికల్ లేనటువంటి మధుమేహ నియంత్రిణి, ఇంకా గ్యాస్ట్రిక్ని అలాగే కాన్స్టిపేషన్ని తగ్గించేటువంటి Navarathna sanjevani, అంతేకాకుండా ఏం తిన్నా అరగకుండా గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడేటువంటి వారి కోసం జీర్ణవర్ధిని అనేటువంటి పొడి, అలాగే ఒక సిరప్ను కూడా అందిస్తూ ఉన్నాము.
శృంగి.
వీటిలో మీకు ఏం కావాలన్నా మాతో మాట్లాడాలి అన్నా ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో మమ్మల్ని సంప్రదించగలరు. ధన్యవాదాలు.